మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది అన్ని రాశుల వారికి తెలుసుకునే ముందు ముఖ్యమైన ఈవెంట్స్ ఈ మాసంలో ఏమున్నాయనేది చూద్దాం. 16వ తారీఖు నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. 17వ తారీఖు తొలి ఏకాదశి. ఇక 21వ తారీఖు గురు పౌర్ణిమ. సో గురువులందరినీ కూడా మనం గౌరవించే రోజు, వారి ఆశీస్సులు తీసుకునే రోజు. ఇక 4వ తారీఖు మాస శివరాత్రి కూడా ఉంది ఈ జూలై మాసంలో మనకి. ఈ మాసంలో గ్రహస్థితి కూడా మనం చూసినట్టయితే కనుక మేజర్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఇక్కడ చూస్తే గురువు గారు వృషభ రాశిలోనే ఉంటున్నారు, రాహువు మీన రాశిలోను, కేతువు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలోనే ఉన్నారు. ఇక మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రుల విషయానికి వస్తే ఇక్కడ కుజ భగవానుడు మనం చూసినట్టయితే కనుక మొదటి 2 వారాలు ఆయన మేషరాశి స్వక్షేత్రంలోను, ఆ తర్వాత 2 వారాలు వృషభ రాశి శుక్రాచార్యుల వారి ఇంట్లో ఉంటున్నారు. సో అదే రవి యొక్క సంచారం కూడా చూస్తే మొదటి 2 వారాలు మిథున రాశి, తర్వాత 2 వారాలు కర్కాటక రాశి. ఇక శుక్రుడు జూలై 7వ తారీఖు వరకు కూడా మిథున రాశి మిత్రక్షేత్రం, తర్వాత కర్కాటక రాశిలో సంచారంలో ఉంటున్నారు. బుధ భగవానుడు మాత్రం జూలై 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోను, 20 నుంచి 30వ తారీఖు 10 రోజులు కూడా ఇక్కడ సింహరాశిలోనూ ఉంటున్నారు. సో మనం చూసినట్టయితే మేజర్గా మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రులు అందరిలోనూ ఇక్కడ ట్రాన్సిట్లో చేంజెస్ ఉన్నాయి. సో డెఫినెట్గా సమ్ మూమెంట్స్ అనేవి ప్రతి వాళ్ళ లైఫ్లో కూడా ఇక్కడ ఏర్పడతాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా మనం మాస ఫలితాలు ప్రతి రాశి వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి జూలై మాస ఫలితాలు మనం చూద్దాం. మకర రాశికి సంబంధించి చూస్తే కనుక ఈ మాసంలో వీరికి యోగిస్తున్న గ్రహాలు తృతీయంలో రాహువు, పంచమంలో గురుడు, అలాగే షష్టమంలో మొదటి 2 వారాలు కూడా రవి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తున్నారు. 20వ తారీఖు తర్వాత నుంచి బుధుడు అష్టమ స్థాన సంచారంలో బుధుడు అనుకూలంగా ఉన్నారు.
సో ఈ విధంగా మొత్తంగా 4 గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ రాశికి, మకర రాశికి సంబంధించి చూస్తే కనుక రాశ్యాధిపతిని శని భగవానుడే ద్వితీయ స్థాన సంచారంలో ఉంటున్నారు. పైగా వీరికి ఏలినాటి శని అంతిమ భాగం థర్డ్ ఫేజ్ అనేది నడుస్తూ ఉంది. బట్ శని యొక్క వక్ర సంచారం కూడా ఈ మాసం నుంచే మొదలవుతుంది, జూలై 1 నుంచే. ప్రతి రాశికి కూడా వీడియో చేసాం వక్ర సంచారం గురించి, మీరు కూడా చూడొచ్చు. సో ఈ మాసంలో ముఖ్యంగా కొంచెం ఆర్థికపరమైన ఖర్చులు, ఫైనాన్స్ పరంగా చూస్తే కనుక మనం ఆర్థికపరమైన ఖర్చులు కొంచెం పెరిగే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ ఖర్చులు ఉండే ఆస్కారాలు ఉండొచ్చు, ఏలినాటి శని ఎండింగ్ కాబట్టి. అదేవిధంగా ఉద్యోగపరమైన విషయాలకి సంబంధించి ఈ రాశి వారికి మనం చూసినట్లయితే కనుక ముఖ్యంగా ఈ రాశికి మొదటి 2 వారాలు కూడా రవి యొక్క సంచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ సర్వీస్లో చాలా వరకు కూడా మీ ఆగిపోయిన ధనం కానీ, చాలా వరకు స్ట్రక్ అయిపోయిన ఎన్నో పనులు కానీ వాటిని ముందుకు వెళ్ళడానికి ఈ మాసం మొదటి 2 వారాలు కూడా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పుకోదగింది పంచమ స్థానంలో గోచారంలో ఉన్న గురు భగవానుడి గురించి. ఇక్కడ గురువు గారు పంచమ స్థానంలో అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరథి హర్షితం సదా స్వజన సౌఖ్యం చ పంచమస్తే భవేద్గురవు. ఎప్పుడైతే గురుడు పంచమంలో సంచారంలో ఉంటున్నారో ధనలాభాన్ని, మంచి సంపదని, చేసే వృత్తిలో అభివృద్ధిని, కుటుంబ సౌఖ్యాన్ని కూడా కలుగజేస్తారు. అంటే పంచమ స్థానంలో గురి యొక్క సంచారం తప్పకుండా మకర రాశి వారికి కొంత అనుకూలమైన ఫలితాలని ఏలినాటి నడుస్తున్నప్పటికీ ఒక పక్క ద్వితీయ స్థానంలో శని వక్రం నడుస్తూ ఆర్థిక పరంగా కొంత ఇక్కడ ఎక్స్పెన్సెస్ ఖర్చులు పెరుగుతున్నా పంచమంలో ఉన్న గురువు వల్ల మళ్ళీ కొంచెం మీరు పుంజుకోవటం అనేది జరుగుతూ ఉంది. అదే సమయంలో తృతీయ స్థానంలో ఉన్న రాహువు యొక్క గోచారం మీకు అమితమైన ధైర్యాన్ని, పరాక్రమాన్ని, పరాక్రమ స్థానంలో రాహు యొక్క సంచారం సాహసాన్ని కూడా ఇక్కడ మీకు ఇస్తూ ఉంది. సో ఈ విధంగా వీరికి 13వ తారీఖు వరకు కూడా అర్ధాష్టమ కుజదోషం వల్ల ఇంటికి సంబంధించి గృహానికి సంబంధించి డొమెస్టికల్ కన్వీనియంట్కి సంబంధించి గృహపరమైన విషయాలకు సంబంధించిన విషయాల్లో మాత్రం చిన్న రొసరొసలు, కొంచెం ఆవేశాలు అనేవి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఇంటికి సంబంధించిన విషయాల్లో పిల్లల గురించో అండ్ మీ జాబ్లో మీ రెస్పాన్సిబిలిటీస్ గురించి మీరు ఒక పక్క వర్రీ అవుతున్న సమయంలో ఇవన్నీ నన్ను ఎక్కడ చూడమంటావు అనే విధంగా ఒక రకమైన ఎమోషనల్ అగ్రెసివ్నెస్ అనేది మొదటి 2 వారాలు కుజుడి యొక్క చతుర్థ స్థాన సంచారం వల్ల మకర రాశి వారికి ఏర్పడుతూ ఉంది ఇక్కడ. సో అదేవిధంగా ఈ రాశికి చూసినట్టయితే మళ్ళీ 14వ తారీఖు నుంచి కూడా కుజుని యొక్క పంచమ స్థాన సంచారం నడుస్తూ ఉంది. సో ఇక్కడ కుజుని యొక్క పంచమ స్థాన సంచారం చాలా వరకు కూడా కొన్ని గురుడు మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉండంగా కుజుడి యొక్క పంచమ స్థాన సంచారం ఒక పక్క సంతానపరమైన విషయాల్లో, పిల్లలకి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా మీరు చాలా మొండిగా డెసిషన్స్ కొన్ని తీసుకునే ఆస్కారాలు హైలైటెడ్గా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కానీ, షేర్స్ విషయంలో కానీ, సంతానపరమైన విషయాల్లో కానీ 14వ తారీఖు తర్వాత వస్తుంది కుజుడి వల్ల కొంచెం ఎఫెక్ట్ మనకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక 3, 4 వారాల్లో మనం గమనిస్తే సప్తమ స్థానంలో రవి, బుధ, శుక్రుల యొక్క సంచారం ముఖ్యంగా సప్తమంలో సంచరించిన రవి కానీ బుధుడే కానీ శుక్రుడే కానీ అంత అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఆస్కారాలు తక్కువ ఉండటం వల్ల వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో మోర్ కాన్సన్ట్రేషన్ చేయాలి. మ్యారేజ్ మ్యాచెస్ వెతికే విషయంలో కూడా అంటే జూలై 1 నుంచి బుధుడు సప్తమంలో ఉంటారు, 17వ తారీఖు నుంచి రవి సప్తమంలోకి వస్తారు, శుక్రుడు 7వ తారీఖు నుంచి వస్తారు. సో మొత్తం మిక్స్డప్గా సప్తమ స్థానానికి సంబంధించి మనం చూసినప్పుడు వ్యాపారానికి సంబంధించి మ్యారేజ్ మ్యాచెస్కి సంబంధించి కానీ కొంత అనుకూలమైన ఫలితాలు కొంచెం మనకి తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి సంబంధించి. సో అదే 20వ తారీఖు తర్వాత మళ్ళీ కొంత వ్యాపారానికి సంబంధించి కానీ మనం ఇప్పుడు చెప్పుకున్న మ్యారేజ్ మ్యాచెస్, కాంట్రాక్ట్స్ విషయాల్లో కానీ కొంత ఈ గ్రావిటీ అనేది కొంచెం తగ్గే ఆస్కారాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఫారెన్ ట్రావెల్ విషయంలో కానీ, సో చాలా వరకు వీళ్ళు హోప్స్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖర్చు చెయ్యొచ్చు కానీ సో దానివల్ల పర్పస్ ఏంటి, మనం చేసే ఖర్చుకి పర్పస్ ఏంటి, హైయర్ ఎడ్యుకేషన్ గురించి కానీ అదే విదేశీ ప్రయాణాల గురించి మనం చేసే ట్రయల్స్ విషయంలో కానీ చేసే ఖర్చుకి పర్పస్ ఏంటి అనేది మాత్రం చాలా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే అనవసరంగా సేవింగ్స్ అన్ని ఖర్చు అయ్యే ఆస్కారాలు మకర రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా ఈ రాశి వారికి సంబంధించి ముఖ్యంగా మకర రాశి వారికి మనం చూస్తే కనుక అర్ధాష్టమంలో ఉన్న కుజుడికి మొదటి 2 వారాలు కూడా మరి ధరణీగర్భ సంభూతం, కుజనవక్ర శాంతి మంత్రం చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం చాలా మంచిది.
అదేవిధంగా మరి రవి బుధ శుక్రుల యొక్క సంచారం జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణుని ఆరాధన కూడా ఈ మాసం ఎక్కువ చేసుకోవటం వల్ల మకర రాశి వారికి ఇంకొంచెం ఎక్కువ మేలు జరిగే ఆస్కారాలు ఉన్నాయి. ఏలినాటి శని థర్డ్ ఫేజ్ మరి వక్రస్థితిలో శని ధనస్థానంలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం వల్ల చాలా వరకు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా వచ్చే అనేక సమస్యల్లో వచ్చే స్ట్రెస్ అనేది మీరు కొంచెం రిలాక్స్ అవుతారు. సో కాబట్టి ఇక్కడ ఈ ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో ఉండే ఎఫెక్ట్స్ ఆర్థిక పరంగా ఎప్పుడు ఉండొచ్చు, లేకపోతే మనం చెప్పుకున్నట్టు సప్తమ స్థానంలో అననుకూలత వల్ల వ్యాపారానికి సంబంధించి కానీ, మ్యారేజ్ లైఫ్లో కానీ, మ్యారిటల్ మ్యాచెస్ విషయంలో కానీ ఎప్పుడు అంతగా అవి వాటి విషయాల్లో మనకి పాజిటివ్ రిజల్ట్స్ కొంచెం తక్కువగా ఉండొచ్చు. సో ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఆ వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అవుతూ ఉంటే, సో ఆ టైంలో మేజర్గా ఏ ట్రాన్సిట్ జరుగుతుందో ఆ ట్రాన్సిట్ జరుగుతున్న టైంలో మనం ఏ విషయం గురించి ఎక్కువ జాగ్రత్త తీసుకోవచ్చు, ఏది బాగా ఆ వీక్లో ఎక్కువ రెమెడీ ఏది చేసుకుంటే బాగుంటుంది అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి అలా ముందుకు వెళ్ళటం వల్ల మకర రాశి వారికి బాగుంటుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.